రే అందరూ బోర్టు ఒడ్డును పెట్టేశారు కదా పిల్ల చెల్లాన్ని కరికరించకండి నోటి దగ్గర కూడుందని కూడా చూడకుండా రోడ్డు మీదకి లాగి పరేయండి తెల్లారే సరికల్లా ఇల్లున్న చోట్లో రాయనం ఫిషింగ్ యార్డ్ నిర్టు కనపడాలి అట్టగే పోనీరా ఏమింది అమ్మా చెప్పు మనసేం బాలేదాసి అలా సముద్రం మీదకి వెళ్దామా ఇప్పుడా సముద్రం మీద ఇప్పుడు ఎలాగో సముద్రం మీద ఓ బోట్ కూడా వెళ్ళదు కదరా మీరు ఎంత కావాలంటే అంత పేమెంట్ చేసుకోవచ్చు ఒరే శాపలు ఉంపు కడతారా పాపం కదరా గుం కట్టడం అని ప్రేమించేసుకున్నాం కదరా అయ్యి చేసుకుంటా మీరు ప్రేమించేసుకుంటున్నారు మేము అట్లా అడ్డుగా అర్లేదు అనుకున్న సరే ఆయిల్ అయిపోయినట్టుంది ఇప్పుడెలా నేను పనిలో ఉన్నాను తర్వాత మాట్లాడతాలే అయ్యా ఆ కాలేజీ బస్సు వచ్చే ఏడైనా బేబమ్మ ఇంకా ఇంటికి రాలేదయ్యా ఏంటి ఆయన మాట్లాడుతున్నాను చెప్పండి డైనింగ్ గారు బస్ ఇంకా ఊళ్ళోకి రాలేదంటే డైనింగ్ గారు దీపం ఇంకా ఇంటికి రాలేదు ఇంట్లో పోలేదని చెప్పి మేడం పర్మిషన్ తీసుకుని మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోయిందిటండి నువ్వు ఎలర్ట్ గా ఉన్నావా లేదా చెక్ చేశాను పాప స్నేహితులతో సినిమాకి వెళ్ళి ఉంటది ఒక అరగంటలో వచ్చేద్దాంలే ఏంటి అలాగే 아리아나 이뻐라 이... 이부도라 ఈ గారు ఒకరు ఎప్పుడు చూసినా సముద్రం పక్కనే తిరుగుతా ఉంటారు బట్టలండి ఐస్కే ఫ్రెండ్స్ తో బీచ్కి వెళ్ళాను నన్ను మీరు అయిన కదండి మొలం బోర్ట్ ఏం కొడుకండి ఇలాడు మీ ఊరు ఎవడో సాయంత్రం బోర్ట్ వేసుకుని సముద్రలోకి వెళ్ళాడండి నేను పనిలో ఉన్నాను తర్వాత మాట్లాడతాను అన్యాయం మీటింగ్ కూడా ఎట్టుకున్నాం కదండి రాత్రి రాత్రి ఇల్లు పడిగొట్టేస్తే ఉన్నప్పుడు అన్నీ ఎక్కడికెళ్తామండి పిల్లలు బాబు నీతో మాట్లాడాలి బాబాబు ఆపించండి ఆ గురించి ఆపించండి బాబు అన్యాయం పోతావండి అయ్యాచండి అయ్యా పొలాల అమావాస దాకా ఎవరు పడవల సముద్రంలో కట్టుబాటు కానీ నీకు తెలియకుండా ఒక పడవ ఎల్లిందిరా ఎవడో పొట్టకూటి కోసం కక్కుర్తిబడి ఎలాడి అనుకుందాం కానీ సాయంత్రానికి తిరిగి వచ్చేయాలి కదా ఇంకా రాలేదేటి బతుకులు పోతుంటే మాట్లాడతారేట పడవ ఒక్కటి అయ్యుంటే నేను ఎంత దూరం వచ్చేవాడిని కాదురా నా కూడా ఉంది మీ వాళ్లలో ఎవడైనా తీసుకెళ్ళాడు తీసుకెళ్ళినోడికి సాయంగా వెళ్ళాడు ఈసం ఏదైనా నా కూతురు లేదన్న మాట ఇప్పుడు ఇంట్లో తెలిసింది తెల్లారేసరికి నా కూతురు ఇంట్లో లేకపోతే ఊరు మొత్తం పొద్దున కల్లా నా కూతురు నైట్లో ఉంటే సచ్చేదాకా మీ ఇళ్లలో ఉండొచ్చు మాట పొదుపు జాలయ్య రాయను పరువు వేరు ప్రాణం వేరు కాదురా రెండు ఒకటే అటే అటే ఉన్నోడి శవమే ఒంటరిగా పోదంటారా అలాంటిది అడి పద్దెనిమిది కూతురు ఒక్కతే పోతాదనుకోకండి సుడు నూట యాభై ఇల్లుల్ని అందులో ఉన్న జనాల్ని ఎంటేకి పోతాది మన అనుకున్నా తీసుకెళ్ళే ఆసిగా ఎక్కడ రాదాయా ఏమ్మా ఏంటలా చూస్తున్నావు చేపలు ప్రేమించుకుంటాయని చెప్పావు కదా కనిపిస్తాయేమో అని భయమేట్లేదా పూల అమ్మా సీత ఒక్కొక్క పోటు కూడా రాదు అసలు ఏటానికి అవకాశం కూడా లేదు అయితే ఈ ఒక్క రాత్రి ఎనభై సంవత్సరాలు గుర్తుండిపోయి బతికేత సముద్రం ఆకాశం కలుగుతాయంటావరా దగ్గరికి పోయినా ఆకాశాన్ని ఎలా అందుకుంటాయ్యా మరి ఆకాశం వంగితే తారీఖు ఎంత ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల రెండయ్యా గుర్తుంచుకోరా ఈ తారీఖు కోటగిరి శేషారాయణం అని నేను రెండు వేల పన్నెండులో సావచ్చు రెండు వేల ఇరవై రెండులో సావచ్చు రువుని పరపతిని ఈ సముద్రం మీదకి ఈడ్చి నా చేతిలో ఈ రోజు నా కూతురు కాలేజీలో ప్రసన్ అది పలకాల ఈ రెండు జరకపోయినా నేను సమాధి ఈలోపు నువ్వు సత్తే మాటని కొడుక్కి చెప్పి సావరా ఇది మాత్రం ఈ రోజు నా కూతురు ప్రసన్ మేస్ పలకాల పలకాల नंबर वन स्वाति प्रेजेंट मैम नंबर टू श्रावणी प्रेजेंट मैम नंबर थ्री रम्या प्रेजेंट मिस नंबर फोर प्रियंका प्रेजेंट मिस नंबर फाइव संगीता नंबर फाइव कोटगिर संगीता नंबर फाइव कोटगिर संगीता कोटगिर संगीता प्रेजेंट मिस అయ్యా బీబమ్మ నాయనంగారు అక్కడ దేవమ్మ తప్పు ఎవరు కనపడలేదయ్యా మీరే చెప్పారు కదండీ మా నన్ను కొనోళ్ళని తీసుకెళ్ళమని ఆడు మా తమ్ముడు ఈ నా కొడుకు ఆడు మా బావడి అయ్యా మీ కుటుంబం గరువు మమ్మల్ని దాటి బయటికి వెళ్ళదయ్యా మీకు నేను మాటిస్తున్నా రాయనం గారు మీరు ఇచ్చినట్టు మా ఇల్లు మాకిచ్చేస్తే మా బతుకులేవు మేము బతుకుతామయ్యా పద